అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ వీడియోలో ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. రీసెంట్గా నాకు చాలా కామెంట్స్ అనేది రావడం జరిగింది. అది ఏ విధంగా అంటే, మనకి అన్న నాకు సొంత పొలం ఒక 20 ఎకరాలు ఉంది, 30 ఎకరాలు ఉంది, ఏ బండి మేము కొనుక్కుంటే బాగుంటుంది, జాన్ డీర్లో ఏ బండి బాగుంటుంది, మహీంద్రాలో ఏ బండి బాగుంటుంది, అలా చాలామంది అడగడం జరిగింది. అలాగే దాని క్రమేణా నేను ఈరోజు మీకు జాన్ డీర్లో 5042D ఈ బండి అనేది మీకు పట్టురావడం జరిగింది. డెమో ఇది వచ్చి రివ్యూ అండి. అంటే దీనికి ఎలా ఉపయోగిస్తారు, ఈ బండి ఏ ఏ పనులకు వాడుకోవచ్చు మనం, మైలేజ్ ఎంత వస్తుంది, ఇలాంటి రివ్యూని మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని ప్రైస్ కూడా. అదేవిధంగా ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే ఈ బండి మనం గత 2020 నుంచి 2024 సంవత్సరంతో పోలిస్తే ఈ బండిలో చాలా చేంజెస్ అనేది జరగడం జరిగింది. చిన్న చిన్న చేంజెస్ అండి. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు వచ్చేసి గేజీ పుల్ ఒకటి, అలాగే సెల్ఫ్ మోటార్ ఒకటి, ఇంకా వేరే స్పీడోమీటర్లో కొంచెం చేంజెస్ జరిగినాయి అంతే. అదేవిధంగా ఇంకా మన పీటీఓ షాప్లో కొంచెం చేంజెస్ అనేవి జరగడం జరిగింది. ఇకపోతే ఈ బండి విషయానికి వచ్చేస్తే ఇది మనకి 42 cc అనేది HP అనేది మనం బానెట్ మీద నోట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇది ఏంటంటే పవర్ ప్రో బండి అండి. ఇది వచ్చేసి పవర్ ప్రో బండి V3 కాబట్టి మనకి క్లచ్ కూడా అడ్వాన్స్డ్గా ఉంటుంది. అదేవిధంగా దీనికి 44 HP అనేది జనరేట్ అవుతుంది బండి. మీకు 44 HP ఉండటం వల్ల ఈ బండిలో మీరు అవలీలగా మీరు 42 రోటావేటర్ అనేది అవలీలగా యూజ్ చేసుకో. సో అదేవిధంగా మనం చేంజెస్ అనేది చూసుకున్నట్లయితే ఇక పీటో సాఫ్ట్ అనేది మార్చారండి. ఇది ఒకటి గమనిస్తున్నాను, నేను చాలా రోజులు అవుతుంది 42 బండిని చూసి. కొంచెం కొన్ని కొన్ని పనుల వల్ల నేను వీడియోలు అనేది తీయలేకపోతున్నాను. ఇప్పటి నుంచి డైలీ మన ఛానల్లో వీడియోలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ బండి చెప్తున్నానండి మీకు, మీరు కల్టివేటర్ యూజ్ చేసే వాళ్ళైనా, అదేవిధంగా రోటావేటర్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళైనా, మీరు 9 కాళ్ళ కల్టివేటర్ అనేది ఇది ఈజీగా అవుతుంది. ఇకపోతే రోటావేటర్ అంటారా, 42 పళ్ళు ఉన్న రోటావేటర్ అనేది అవలీలా గుంజుతుందండి. మీకు 39తో పోలిస్తే ఈ బండి అనేది మీకు చాలా బాగుంటుంది రోటావేటర్లో. అది ప్యాడీ వర్క్లో అయినా కంటే, ప్యాడీ వర్క్ అంటే ప్యాడీ మీన్స్ మన బురద పొలాల్లో అయినా కానీ, మీకు పొడి దుక్కుల్లో అయినా కానీ మోషన్ డౌన్ అనేది చాలా తక్కువ ఉంటుంది ఈ బండిలో. కాబట్టి మీకు ఈ బండి మీకు రోటావేటర్ వేసుకునే వాళ్ళకి నెంబర్ 1 పనిచేస్తుందండి. మీరు 45 రేంజ్కి వెళ్ళినట్లయితే మీకు టైర్స్ పెరుగుతాయి, బండి సీసీ పెరుగుతుంది, అలాగే అన్నీ పెరుగుతాయి కాబట్టి మీకు మైలేజ్ అనేది తగ్గుతుంది. కాబట్టి మీకు 42 బండి అనేది మీకు ప్రిఫర్ చేయడం జరుగుతుందండి. మీకు సొంత పొలం ఏదంటే చెప్పారు కదా, 20 నుంచి 30 ఎకరాలు, 50 ఎకరాలు సొంత పొలం ఉన్న వాళ్ళకైతే. అదేవిధంగా సొంత పొలం అని కాదు, బయట కిరాయిలకైనా వెళ్ళవచ్చు. బండి అయితే చాలా చక్కగా ఉంటుంది. వారంటీలు కూడా ఇప్పుడు వచ్చిన ప్రతి షోరూమ్ వాళ్ళు, నేనైతే ప్రజెంట్ వెంకట సాయి డీలర్షిప్లో వీళ్ళు దీంట్లో ఉన్నాను లిమిటెడ్లో, దీంట్లో అయితే నేను రివ్యూ చేయడం జరుగుతుంది. ప్రతి వాళ్ళు 5 years warranty అనేది ఇస్తున్నారు మరి. కాబట్టి మేము ఈ ఏరియా ఆథరైజ్డ్ డీలర్ని వెళ్ళి కాంటాక్ట్ అయ్యి ఈ బండి ప్రైజ్లు ఇవన్నీ తెలుసుకోండి. ఇక్కడైతే ఈ బండి ప్రైస్ వచ్చేసి 8,35,000 ఉందండి. ఆ 35,000 మనకి డిస్కౌంట్ పోగా 8,05,000కి అయితే ఈ బండి అనేది షోరూమ్ వాళ్ళు రిలీజ్ చేస్తా అని చెప్పారు. ప్రైస్ అయితే 8,05,000 ఉందన్నారు. కాకపోతే గతంలో పోలిస్తే ఇప్పటికైతే ప్రైజ్లు అనేవి పెరిగాయి, బయట ఖర్చులు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి దాని పరంగా బళ్ళు కూడా ఎక్స్పెన్సివ్ అయిపోవడం జరిగింది.
స్పేర్ పార్ట్స్ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ అవ్వడం జరిగింది కాబట్టి బయట మీరు సెకండ్ హ్యాండ్ బళ్ళు తీసుకొని ఇబ్బంది పడటం కన్నా కొంచెం కొత్త బళ్ళు తీసుకొని కొంచెం సొంత పొలం వాడుకునే వాళ్ళకి కొత్త బళ్ళు తీసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఏం మారలేదు బండి అయితే 42 రేంజ్ బండి అయితే పర్ఫెక్ట్ చూస్ అని నేను అనుకుంటున్నానండి, సొంత పొలానికైనా చిన్న చిన్న పనులకైనా. అదేవిధంగా మీరు గడ్డి కట్టలు కూడా దీంతో అవలేలో మెయింటైన్ చేయొచ్చు. మైలేజ్ కూడా చాలా బాగుంటుంది, 5 నుంచి 6 లీటర్లు అవుతుంది 1 అవర్కి, 1 ఎకర్కి అయినా కానీ మీరు అవలేలుగా దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. 4 వీల్ డ్రైవ్లు అవి అంటున్నారు చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు, కానీ 4 వీల్ డ్రైవ్లు అవి తీసుకోవాలన్నా వాటికి కానీ ఈ బండి అనేది పర్ఫెక్ట్గా యూజ్ అవుతుందండి 42 బండి. ఎందుకంటే గతంలో కూడా మేము కూడా దీంతో గడ్డి కట్టలు అనేది కట్టడం జరిగింది. గడ్డి కట్టలు బేలర్ యూజ్ చేసాము, రోటావేటర్ యూజ్ చేసాము, కల్టివేటర్ యూజ్ చేసాము. మేము ఎక్కువ 45 4 వీల్ వాడేవాళ్ళం కానీ కొంచెం ఆ బండి ఫ్రంట్ యాక్సిల్ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్, సామాన్లు పోయినా కానీ నడిచినంత కాలం నడుతాయి కానీ తర్వాత ఎక్స్పెన్సివ్. ఇకపోతే ఇక 42 రేంజ్ బండి అయితే మీకు 2 వీల్ డ్రైవ్ వస్తుంది కాబట్టి దీంట్లో 4 వీల్ ఆప్షన్ అయితే లేదండి. 5105లో ఉంది 4 వీల్. మీకు ఈ వీడియో సపోర్ట్ చేసే విధానాన్ని బట్టి నేను నెక్స్ట్ మీకు 5105 4 వీల్ వీడియో, అలాగే 5045 45 వీడియో, మీకు 4 వీల్ వీడియో అనేది మీకు మీ ముందుకు తీసుకొని వస్తాను. ఇప్పటి నుంచి మన ఛానల్లో డైలీగా వీడియోలు రావడానికి అనేది నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి. అదేవిధంగా నేను మిగతా బ్రాండ్లు మహీంద్రా, సోనాలికా ఇవేమీ తక్కువ అని ఏమి అంటలేదు. పర్టికులర్గా ఇదే అని ఎందుకు అంటున్నానంటే నాకు దీని గురించి కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది, వాటి గురించి కూడా ఉంది. కాకపోతే మాకు దగ్గరలో ఇది ఒక షోరూమ్ ఉంది, మహీంద్రా కూడా ఉంది, నేను దాన్ని కూడా కాంటాక్ట్ అవుతాను. ఈ బండి అయితే చాలా బాగుంటుందండి. మీకు మహీంద్రా జాండీర్లో చూసుకున్నట్లయితే 39తో పోలితే ఈ బండి అనేది మీకు పెద్ద నాకు తెలిసి 70,000 1 లక్ష రూపాయల లోపే డిఫరెన్స్ ఉంటుంది బండి బండికి. కాబట్టి మీరు 39కి వెళ్ళే బదులు మైలేజ్ మైలేజ్ అంటారు కానీ దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ మైలేజ్ అనేది ఏమి ఉండదు. 45 42 మైలేజ్ బండి అయితే మీకు ఫ్యూచర్లో మీరు అమ్ముకోవాలన్నా కానీ రీసేల్ అనేది బాగుంటుంది 39తో పోలితే. ఇకపోతే మీరు 45 జోలికి వెళ్ళే బదులు 2 వీల్ డ్రైవ్ బండ్లు అయితే మ్యాక్సిమం 42 బండి ప్రిపేర్ చేయండి అండి. 4 వీల్ డ్రైవ్ అయితే మీరు 45కి దర్జాకి వెళ్ళిపోవచ్చు. 50-50లో కూడా మీకు చాలా ఆప్షన్స్ అనేవి ఉండటం జరిగింది. ఇప్పుడు అన్ని గేర్ ప్రో బండ్లు అనేవి రావడం జరిగింది. దీనికైతే గేర్ ప్రో ఏం రాలేదు, మీకు పాత మోడల్ లాగానే సేమ్ యాజ్ it is బండి సేమ్ ఉంది. సో మీకు ఎవరికైనా కావాలంటే మీరు టెస్ట్ డ్రైవ్ కానీ తెలిసిన వాళ్ళు మీకు లోకల్లో ఒకరోజు బండిని నడిపిన తర్వాత వాళ్ళ గురించి క్లారిటీ, బండి గురించి క్లారిటీగా వాళ్ళని తెలుసుకొని కొత్త బండ్లు అయితే దిగండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏది బండి కూడా తక్కువ ప్రైస్లో అయితే లేవు. దాదాపు 8 లక్షల నుంచి 12 లక్షల దాకా ఉన్నాయి మన మీడియం ఈ బళ్ళు సీసీలను బట్టి. కాబట్టి మీరు ఉండే దీన్ని గురించి క్లారిటీగా తెలుసుకొని అదేవిధంగా షోరూంలో టెస్ట్ డ్రైవ్ చేసుకొని మీకు ఏ బండి అనేది డిసైడ్ అవ్వడం జరుగుతుంది. నేను ఇదే బండి అని కొనాలని నేనేం అనట్లేదు, కాకపోతే ఇదైతే కొంచెం మైలేజ్ పరంగా రీసేల్ పరంగా అన్నిటికి ఇదైతే క్లిక్ అయిందని బయట మార్కెట్లోని కొంచెం అవగాహన ఉండటం వల్ల నేను బండిని అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఈ బండికి మీరు సపోర్ట్ చేసేదాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలు అనేది మీకు రెగ్యులర్గా పెడుతూ ఉంటానండి. Thank you.